అయితే రావడం జరిగింది. రాష్ట్రంలో ఆశా కార్యకర్తలు, ఆశా ఉద్యోగులకు సంబంధించి అదిరిపోయే శుభవార్త అనమాట. ఆశా ఉద్యోగులకు అదిరిపోయే శుభవార్త అయితే చెప్పారు. ఎట్టకేలకు ఆశా వర్కర్లపై ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు వరాల జల్లు కురిపించారు. ఆశా కార్యకర్తల గరిష్ట వయో పరిమితిని అరవై రెండేళ్లకైతే పెంచారు. వారికి మొదటి రెండు ప్రసవాలకు కూడా ఇకపై నూట ఎనభై రోజులు వేతనంతో కూడిన సెలవు కూడా ఇస్తున్నారు. ఆశా కార్యకర్తలందరికీ కూడా ప్రయోజనం చేకూర్చేలా గ్రాట్యుటీ చెల్లించాలని సీఎం నిర్ణయం తీసుకున్నారు. వీటికి సంబంధించి త్వరలోనే ఉత్తర్వులు కూడా వెలువడబోతూ ఉన్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు నలభై రెండు వేల ఏడు వందల యాభై రెండు మంది ఆశా కార్యకర్తలు అయితే ఉన్నారు. గ్రామాల్లో ముప్పై ఏడు వేల నూట ప పదిహేడు మంది, పట్టణాల్లో ఐదు వేల ఏడు వందల ముప్పై ఐదు మంది ఉన్నారు. ప్రస్తుతం వారు నెలకు పదివేలు వేతనం పొందుతూ ఉన్నారు. సర్వీస్ ముగింపులో గ్రాట్యుటీ కింద ఒకటి పాయింట్ ఐదు లక్షలు అందే అవకాశం కూడా ఉందన్నమాట వారికి. సో ఈ విధంగా వీరి ఆశా కార్యకర్తల ఉద్యోగులందరికీ కూడా దాదాపు ఏ అయితే యాభై వేల మంది ఉన్నారో వీరందరూ కూడా శుభవార్త అయితే చెప్పారన్నమాట. సో ఇది మనకి ఉద్యోగులకు సంబంధించి గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.